వందల సంవత్సరాల చరిత్రలో ప్రపంచాన్నేలిన రాజులు, రాజ్యాలు ప్రజల ఆగ్రహానికి గురైతే కాలగర్భంలో కలిసిపోయిన సందర్భాలు కనిపిస్తుంటాయి. జనం ఆదరించినంత వరకే నేతలు, వారే ఆగ్రహిస్తే పదవులు గల్లంతవుతాయి. అందుకు తాజా ఉదాహరణ బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాను గురించి చెప్పుకోవచ్చు. ఆమె అధికారంలో ఉన్నంత వరకు మహారాణిలా వెలిగిపోయారు. నౌకర్లు, చాకర్లు, అధికారాలు ఉన్నంత వరకు ఆమె అనుకున్న విధంగా గడిచిపోయింది. కానీ ఒక్కసారిగా జనాగ్రహం ఉవ్వెత్తున లేవగానే కేవలం పదిహేను నిమిషాల్లో తన ప్రాణాలను కాపాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తాను ఏర్పాటు చేసిన సైన్యాధిపతి ఆమెకు ఇచ్చిన సమయం కేవలం పదిహేను నిమిషాలు మాత్రమే. కట్టు బట్టలతో సైన్యం దయతో అమర్చిన హెలికాప్టర్లో తన ఆవాసం నుంచి ఎయిర్పోర్ట్ కు తరలాల్సిన దుస్థితి ఏర్పడింది. తిరిగి అక్కడి నుంచి మరో విమానంలో భారత్ చేరుకోవడంతో ఆమెకు ప్రాణాలు దక్కాయి. లేదంటే ఏం జరిగి ఉండేదో తలుచుకుంటూనే గుబులు పుడుతుంది. వేల సంఖ్యలో ప్రధాని నివాసంపై దాడికి తరలిన జనంలో విచక్షణ ఉండదు. కేవలం ప్రతీకారం మాత్రమే విరుచుకుపడుతుంది. దాని ముందు ఎలాంటి శక్తియుక్తులు పనిచేయవు. ఒక్కసారిగా అంతటి అధికారం అనుభవించిన అపార రాజకీయ అనుభవం కలిగిన నేత దిక్కులేని పక్షిగా మారిపోయారు. అయితే ఇది ఆమెతో ముగిసిపోలేదు, ఆమెతో ప్రారంభమూ కాలేదు. చరిత్రలో ఎన్నోసార్లు ఇలా జరిగింది. షేక్ హసీనా ఇందుకు అతీతం కాదు. ఆ కేటగిరీకి చెందిన చరిత్రలో ఓ పేజీగా మిగిలిపోతారు. ఎక్కడో ఆమెకు ఆశ్రయం దక్కుతుంది, మిగిలిన జీవితం శరణార్థిగా ముగిస్తుంది. అది వేరే విషయం. ఇలా గత రెండు దశాబ్దాల్లో పది మంది దేశాధినేతలకు పదవీ వియోగం జరిగింది. రిజర్వేషన్ గొడవల సాకుతో విద్యార్థుల ముసుగులో ఆమె గద్దె దిగడం పక్కన పెడితే రెండేళ్ల క్రితం శ్రీలంకలోనూ ఇలాంటి పరిస్థితులే తలెత్తాయి. అప్పటికే చైనా కుక్కుడు భుజంగా మారిపోయిన అధ్యక్షుడు రాజపక్సే ఆడింది ఆటగా దేశంలో అధికారం చలాయించాడు. కానీ దేశం బాగోగులను విస్మరించాడు. దేశం ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుపోవడంతో జనం నానా యాతనలకు గురయ్యారు. దాంతో ఒక్కసారిగా ప్రజలు రివోల్ట్ అయ్యారు. నిరసన జ్వాలలు చెలరేగడంతో అధ్యక్షుడితోనే తేల్చుకుందామని నిరసనకారులు పెద్ద సంఖ్యలో అధ్యక్ష భవనం వైపు తరలి వెళ్లారు. దాంతో అధ్యక్షుడు Gotabaya Rajapaksa కు దేశం వీడి పారిపోవడం మినహా మరో దారి లేకుండా పోయింది. వెంటనే తన పదవికి రాజీనామా చేసి భవనం వెనక భాగం నుంచి రహస్యంగా శ్రీలంక నుంచి పలాయనం చిత్తగించారు. అదే రోజు గంటపాటు ఆలస్యమైతే పరిస్థితులు మరో విధంగా ఉండేవి. అక్కడ కూడా నిరసనకారులు ఆయన భవనంలోని వంటగదిని కూడా వదలకుండా లూటీ చేశారు. అప్పటి వరకు కోట్లాది రూపాయలు వెచ్చించి విలాసవంతంగా ఓ వెలుగు వెలిగిన అధ్యక్ష భవనం కళాకాంతులు కోల్పోయింది. అలా గొటబాయ అధ్యక్ష జీవితం నేలమట్టమైంది. అప్పటి వరకు ఆయన్ను కాపాడుతూ వచ్చిన చైనా కనీసం తనకు ఆశ్రయం కూడా కల్పించలేదు.
భారతదేశం మాత్రం శ్రీలంకకు తక్షణ సాయం అందించింది. రెండు వేల పదిహేడు సంవత్సరంలో జింబాబ్వే దేశంలోనూ ఇలాగే జనంలో రివోల్ట్ వచ్చింది. అప్పటి అధ్యక్షుడు తొంభై మూడు ఏళ్ల robert mugabe నియంత పాలనపై జనం పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. దాదాపు నాలుగు దశాబ్దాల పాటు దేశానికే నిరంకుశ పాలనతో పీడించిన రాబర్ట్ ముగాబేను జనం ఏవగించుకున్నారు. నవంబర్ ఇరవై ఒకటిన హరారేలోని పార్లమెంట్ భవనం దగ్గర నిరసనకారులు ముగాబే అభిశంసనకు పిలుపునిచ్చారు. అంతకుముందు పదవి నుంచి తప్పుకునేందుకు ముగాబే ససేమిరా అన్నారు. త్వరలో జరిగే పార్టీ సమావేశాలకు తానే అధ్యక్షత వహిస్తానని టీవీలో ప్రకటించారు. కానీ పార్టీ మాత్రం అధ్యక్ష పదవి నుంచి తప్పుకోవాలని ఆయనపై గట్టిగా ఒత్తిడి తెచ్చింది. ముగాబే బెట్టు చేయడంతో అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టింది. జనం వెంటనే ముగాబే దిగిపోవాలన్న డిమాండ్తో ర్యాలీ నిర్వహించారు. నేరుగా ఆయన నివాసంపైకి చొచ్చుకుపోయారు. అయితే అక్కడి సైన్యం వెంటనే జోక్యం చేసుకుని దేశంపై నియంత్రణను స్వాధీనం చేసుకుంది. ముగాబేను గృహ నిర్బంధంలో ఉంచిన ఆరు రోజుల తర్వాత అతని రాజీనామా చేయించడం జరిగింది. దాంతో అక్కడి జనాగ్రహం చెల్లారింది. బల్గేరియా ప్రధాని బోరిసోవ్ సైతం జనాగ్రహానికి తలవంచక తప్పలేదు. అప్పటి వరకు దేశానికి అపరిమితమైన సేవలందించిన బోరిసోవ్ చివరి దశలో అవినీతికి పాల్పడ్డారు. దేశంలో ఆయన విధించిన పన్నులు జనానికి నచ్చలేదు. దాంతో తలెత్తిన వివాదం ఆయనకు వ్యతిరేకంగా నిరసనలు తలెత్తేలా చేశాయి. చివరకు రెండు వేల పదమూడులో ప్రధాని బోరిసోవ్ రాజీనామా చేయక తప్పలేదు. ఈజిప్ట్ను పాలించిన మరో నియంత Hosni Mubarak సైతం ఇలాగే ప్రజల నుంచి వ్యతిరేకతలను ఎదుర్కొన్నారు. ముప్పై ఏళ్లుగా తన పిడికిట్లో పెట్టుకున్న అధికారాన్ని సైన్యానికి అప్పగించి పలాయనం చిత్తగించాడు. సెప్టెంబర్ దాకా నేనే అధ్యక్షుణ్ణి అని గురువారం అర్ధరాత్రి హుంకరించిన ఈ ఎనభై రెండు ఏళ్ల కురవృద్ధ అధ్యక్షుడు శుక్రవారం అధ్యక్ష భవనాన్ని వదిలాడు. తన కుటుంబ సభ్యులతో సహా కైరో శివారులోని మిలిటరీ ఎయిర్ బేస్ కు చేరుకున్నాడు. ప్రత్యేక విమానం ఎక్కాడు. తనకు ఎంతో ప్రీతిపాత్రమైన ఎర్ర సముద్రంలోని విహార స్థలం షర్మ్ ఎల్ షేక్ రిసార్ట్ కు శాశ్వతంగా టపా కట్టాడు. ఇన్నేళ్లు తనకు అండగా ఉన్న అమెరికాకు కూడా చెప్పకుండానే ముబారక్ ఈజిప్ట్ ను వదిలిపెట్టాడు. పద్దెనిమిది రోజుల పాటు జరిగిన ప్రజల నిరసనలకు ముబారక్ తోకముడిచి దేశం విడిచి పారిపోయాడు. దీంతో ఈజిప్ట్ లో సంతోషాలు వెల్లివిరిశాయి. తెహ్రీర్ స్క్వేర్ లో ఈజిప్ట్ పతాక స్వేచ్ఛగా రెపరెపలాడింది. గద్దె దిగేది లేదని భీష్మించు కూర్చున్న ఈజిప్ట్ అధ్యక్షుడు Hosni Mubarak ప్రజాగ్రహం ముందు తల వంచాడు. పదవిని వదిలి దేశం వదిలి పారిపోయాడు. రెండు వేల పదకొండులో ట్యూనీషియా అధ్యక్షుడు abidine ben ali సైతం అలాంటి పరిస్థితుల్లోనే గద్దె దిగడం జరిగింది. దేశంలో తలెత్తిన నిరుద్యోగం, ధరలకు వ్యతిరేకంగా ప్రజాగ్రహం పెల్లుబుకడంతో రెండు వేల పదకొండు జనవరి పదిహేనున తన పదవికి abidine ben ali రాజీనామా చేసి సౌదీకి పారిపోయారు. ఐస్లాండ్ ప్రధానమంత్రి Geir haarde జనవరి ఇరవై ఏడు రెండు వేల తొమ్మిదిన దేశ బ్యాంకింగ్ వ్యవస్థ మరియు కరెన్సీ పతనం తర్వాత రాజీనామా చేయక తప్పలేదు. దేశంలో ఆర్థిక సంక్షోభాన్ని నిర్వహించడంపై హార్డే ప్రభుత్వం ప్రజల నుంచి హింసాత్మక నిరసనలను ఎదుర్కొంది. ప్రారంభంలో హార్డే ముందస్తు ఎన్నికల వరకు పదవిలో ఉండాలని అనుకున్నారు. అయితే సంకీర్ణ భాగస్వాముల నుండి తక్షణమే రాజీనామా చేయాలనే డిమాండ్ వెల్లువెత్తడంతో ప్రభుత్వ పతనానికి దారితీసింది. హార్డే ప్రభుత్వ సంక్షోభాన్ని అంగీకరించాడు.
అప్పటికే ఐస్లాండ్ దేశం భయంకరమైన ఆర్థిక పరిస్థితి ఎదుర్కొంటుంది. ఆయన రాజీనామాతో అది మరింత తీవ్రతరంగా మారింది. ప్రజలకు అది ఏమాత్రం పట్టలేదు. ముందు Geir haarde రాజీనామా చేసేదాకా వదలకుండా వెంటాడారు. మన పొరుగు దేశం నేపాల్ గురించి కూడా ఇక్కడ చెప్పుకోవాలి. రెండు వేల ఆరులో ప్రజల్లో తలెత్తిన తీవ్రమైన నిరసనల కారణంగా రాజు జ్ఞానేంద్ర నేపాల్ తన రాజరికానికి గుడ్ బై చెప్పి విడిచి వెళ్లాల్సి వచ్చింది. నేపాల్లో సామూహిక నిరసనలు రాజు జ్ఞానేంద్ర షాను అధికారం నుండి తొలగించడానికి దారితీశాయి. నిరసనలు మరియు సామూహిక ర్యాలీలు రాచరిక వ్యవస్థ మరియు దేశంలోని రాజకీయ దుష్టాంతంపై విస్తృతమైన అసంతృప్తితో నడిచాయి. రెండు వేల ఐదులో లెబనాన్ ప్రధానమంత్రి ఒమర్ కరామి మాజీ ప్రధాని హత్యపై నిరసనలు తలెత్తడంతో రాజీనామా చేయక తప్పలేదు. లెబనీస్ ప్రధానమంత్రి ఒమర్ కరామి ఫిబ్రవరి రెండు వేల ఐదులో మాజీ ప్రధానమంత్రి రఫిక్ హరిరి హత్యపై సామూహిక నిరసనల తర్వాత రాజీనామా చేశారు. దేశ శ్రేయస్సుకు ప్రభుత్వం అడ్డంకిగా మారకుండా ఉండేందుకు కరామి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అవిశ్వాస తీర్మానంపై పార్లమెంట్లో చర్చ సందర్భంగా రాజీనామా చేశారు. లెబనాన్ నుండి సిరియన్ దళాలను ఉపసంహరించుకోవాలని పిలుపునిచ్చిన నిరసనలు తీవ్ర అల్లకల్లోలానికి దారితీశాయి. అధినేతలు తాము పాలనలో ఉన్నప్పుడు ప్రజలను పట్టించుకోకుండా ఉంటే ఏం జరుగుతుందో తెలిసిన చరిత్ర ఇలాగే పునరావృతం అవుతూనే ఉంటుందని షేక్ హసీనా తాజా ఉదంతంతో తేలింది.